హాయ్ గైస్, ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి నేను బటానీ ఆలు కర్రీ చేసుకున్నానండి. బఠానీలు ఒక గంట ముందు నానబెట్టేసుకొని ఉన్నా. తర్వాత ఇంకా ఒక పెద్ద ఆలు తీసుకొని కట్ చేసుకొని, ఇంకా బఠానీలు కూడా వేసేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని, ఇంకా నీళ్ళు యాడ్ చేసి ఉడికిచ్చేసుకున్నా. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోద్ది, మూడు కానీ నాలుగు కానీ వస్తే సరిపోద్ది. ఇంకా ఆలు అంతా ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా తిరవాతకు వేసుకుంటే సరిపోతుంది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. చూడండి, బఠానీలు కూడా ఇంకా ఆలులోనే వేసేసుకున్నా, కట్ చేసిన ఆలులో. ఇంకా తిరవాతకు వేసేసుకుంటాను. కొంచెం అంతా ఆయిల్ వేసేసి, కొంచెం అంత జీలకర్ర, ఆవాలు, కొన్ని మినపప్పు, శనగపప్పు వేసేసిన. ఇంకా ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకున్న. ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసేసుకున్నా. ఇంకా కొద్దిగా కరివేపాకు వేసేసుకున్నా. ఇంకా టమాటా కూడా కట్ చేసుకున్నా. అది వేగే లోపల మసాలాలన్నీ వేసుకుందామని చెప్పేసి ఇంకా పసుపు, ఆలులో ఆల్రెడీ మనం ఉప్పు వేసినాం కాబట్టి దీంట్లో తక్కువ వేసుకుంటే సరిపోతుంది. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రేవీ బాగుంటుందని చెప్పేసి కొంచెమంతా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేసుకున్నా. యాడ్ చేసేసి ఇంకా ఆ ఆనియను బాగా మగ్గిన తర్వాత ఇంకా ఈ మసాలా, ఈ టమాటా అంతా వేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, వేగిపోయినాయి. ఇంకా ఇవన్నీ వేసేసి ఈ టమాటా కొంచెము మగ్గేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఇంకా కొన్ని నీళ్ళు యాడ్ చేసేసుకొని, కొన్ని నీళ్ళు యాడ్ చేసేసి ఇంకా ఆ ఆలు కూడా దీంట్లోనే ఇలా ఉడుకు పట్టిన తర్వాత ఆలు వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం సేపు అలా ఉడికించుకొని ఇంకా మనకు బాగా గ్రేవీ వచ్చింది అనుకున్నప్పుడు ఇంకా కొంచెం కొత్తిమీర జల్లుకొని ఇంకా దించేసుకుంటే కనుక సరిపోతుంది. టేస్ట్కు చాలా బాగుంటుంది బటానీ ఆలూ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా కూర ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. చూడండి, పైన కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకున్న, చాలా టేస్టీగా ఉన్నింది. ఈరోజు మధ్యాహ్నం మా లంచ్లోకి ఈ కూర. అందరికీ బై.